Hi sir, మీ పేరు?
Hi, మహేష్.
మహేష్. హీరో కోసం వచ్చారా లేకపోతే nag aswin డైరెక్షన్ చూడడానికి వచ్చారా?
మెయిన్లీ వీళ్ళ కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టం, nag aswin అండ్ prabhas అంటే. ఆ మైథాలజీ అండ్ ఫ్యూచర్ని ఎలా ప్లాన్ చేశాడని చాలా ఎక్సైట్మెంట్గా చూడాలని ఇష్టం.
చాలా ఎగ్జైటింగ్ ఉందా?
యాక్చువల్లీ ఫస్ట్ టైం చూశాను నిన్న, కానీ ఆ, ఆ విజువల్స్ అవి మళ్ళీ ఇంకోసారి చూద్దామని వస్తాను ఫ్రెండ్స్, ఆ ఎక్సైట్మెంట్.
ఎన్నిసార్లు అయినా చూడాలనిపించే మూవీ.
అవును అవును ఎక్స్
ఓకే, మీరు ఫస్ట్ మూవీ చూసారని చెప్పారు కదా, అంటే డిఫరెంట్ క్యారెక్టర్స్ వచ్చినాయి, rajamouli కానీ మన rgv కానీ, ఇంకా అలాంటి క్యారెక్టర్స్ ఇంకా రివీల్ అయ్యాయి.
సర్ప్రైజింగ్ ఈవెంట్స్ ఇంకా ఉన్నాయి చిన్న చిన్నవి, మృణాల్ ఠాకూర్ ఇటువంటివి.
ఫైటింగ్ సీన్స్ ఏ ఏ బాగా నచ్చినాయి?
Fight between Ashwatthama and Kalki Prabhas మధ్య ఇవి ఎక్సలెంట్గా చేశారు. చాలా ఒక హాలీవుడ్ ఫీల్ వస్తుంది యాక్చువల్లీ.
మరి బుజ్జి
బుజ్జి ఆ, బుజ్జి ఆ, prabhas మధ్య అండ్ కామెడీ టైమింగ్ బాగుంది చాలా. prabhas మధ్య బుజ్జి దగ్గర ఇట్స్ చాలా రోజుల తర్వాత ప్రభాస్ ఫ్యాన్కు వింటేజ్ prabhas అంటే ఈ మధ్య బాహుబలి, పోస్ట్ బాహుబలి ఆ, తను చేసినవన్నీ సీరియస్ క్యారెక్టర్స్ లైక్ సలార్ ఇవన్నీ, వింటేజ్ బుజ్జిగాడు ఆ రేంజ్ క్యారెక్టర్ ఈ బుజ్జితో అంటే బాగుంది.
ఇది కొంచెం ఫన్నీతో కూడిన
ఫన్నీగా prabhas హ్యూమర్ ప్లస్ అంత ఎక్సైటింగ్గా ఫ్రెష్ ఫీల్ వస్తుంది. ఒక we have to very proud to get this kind of movies from our state. Very of course Hollywood range.
Hollywood range లో ఉంటుంది. Kalki movie ఎలా ఉంది?
ఎలా సార్ చాలా బాగుంది, కానీ ప్రభాస్ని కొద్దిగా బాగా చూపించాల్సింది, కొద్దిగా డల్గా చూపించారు. కామెడీ పెట్టారు ఫైట్ అంతా, ఇంకా అంతే, ఇంకేం లేదు మేడం. Okay, thank you.
అంటే ప్రతి మూవీలో హీరోనే గెలుస్తాడు కదా, ఈ మూవీలో అశ్వత్థామ క్యారెక్టర్ అదే మన అమితాబ్ బచ్చన్ గెలుస్తాడు.
అదే అదే దేవుడా, అదే అది ఓకే డన్.
అంటే ప్రభాస్ ఫ్యాన్స్ కి కొంచెం ఏంటి ఇలా తీసారనే.
కొద్దిగా బాధ అనిపిస్తుంది కదా మేము అంతా ప్రభాస్ ఫ్యాన్స్, కొద్దిగా బాధగా ఉంటుంది కదా. కామెడీ ఫైట్ కామెడీ ఫైట్ లా పెట్టారు, ఈయన కూడా కొద్దిగా బాగా చూపించాలి కదా, మరి డల్గా అనిపిస్తుంది కదా మేడం. మాకు బాధ కదా ప్రభాస్ ఫ్యాన్స్ మేము.
ఓకే, అంటే అంటే అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ చేతిలో ప్రభాస్ ఓడిపోయినందుకు ఫ్యాన్స్ హర్ట్ అవుతారా అని మీరు అంటున్నారు.
మరి మా అట్ట అయిపోతాం అట్ట అయిపోతున్నాం అంతే. అది అట్టు కావద్దు కదా మేడం, అలా ఎలా అట్ట అవుతారు? ఆయన ఆయన ప్రభాస్ స్టార్, అమితాబ్ బచ్చన్ అంటే నెంబర్ వన్, ఆయన తర్వాత ప్రభాస్ ఎవరైనా. అమితాబ్ బచ్చన్ అంటే నెంబర్ వన్ డాన్, తర్వాత ఇతను కదా ప్రభాస్. ఆయన కొద్దిగా కాంపిటీషన్ ఉంటుంది కదా, ముసలోడు ముసలోడు తాత తాత అని, అది అలా ఉండదు కదా అని చెప్పి దానికి నేను సెకండ్ టైం ఇప్పుడు
ఎన్నోసారి ఈ మూవీ చూడడం? సెకండ్ టైం. అంటే మళ్ళీ మళ్ళీ చూడొచ్చా?
చూడొచ్చు, పర్లేదు, ప్రభాస్ కోసం చూడొచ్చు.
చూడొచ్చు.
గుడ్ బ్యాడ్ అంతే, Number one.
ఇండస్ట్రీని గడగడలు ఆడిచ్చేస్తుంది అలానే. ఒక్కసారి చూస్తే అర్థం కాలేదా మూవీ మీకు?
అంటే అర్థమైంది, మన నాగమామ ఇంకా డెప్త్ గా పార్ట్ టూ ఎలా తీస్తున్నాడు అనే దాని మీద స్టోరీ నేను రాస్తున్నా. సో రాయాలి కాబట్టి ఇప్పుడు మళ్ళీ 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 చూడాలి. థియేటర్ ప్రింట్ చూడకూడదు కదా. సో థియేటర్ ఇదా fourth time.
ఎన్నోసారి ఇది? Fourth time release అయిన కానీ ఫోర్త్ టైం.
అవును.
మీ
ఆఫీస్ కూడా మా నేను ఫస్ట్ టైం.
బాగుంది, సూపర్ ఉంది.
బాగుందా? సూపరా? ట్విస్ట్లు ఉన్నాయా? ఉన్నాయి.
ప్రభాస్ ఎవరో తెలిస్తే షాక్ అయిపోతారు.
అంత అంత షాక్ ఉందా?
మహాభారతం తెలిసిన చాలా నచ్చుతుంది.
మేము ఫ్యాన్స్.
సెవెంత్ టైం మూవీ చూడటం మూవీ చూడటం సెవెంత్ టైం.
బాగుందంటారు.
చాలా బాగుంది.
సూపర్ అనా?
చాలా బాగుంది.
ఎన్నిసార్లు అయినా చూడొచ్చా?
చూడొచ్చు, ఇంకా మూడు సార్లు చూడొచ్చు. ఇంకా ఇదైతే రెండోసారి,
మీరు ఎన్నోసారి?
మూడోసారి నేను ఇప్పుడు చూడడం.
మూడోసారి. సూపర్ బాగుంది.
బ్రో మూవీ చూసారా?
చూసామండి.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
nag aswin డైరెక్షన్ ఇచ్చి పడేసిన
కిరాక్, అసలు ఊహించలే ఇంత బాగా తీస్తాడని, ఇచ్చి పాడేసిండు.
బాగుంది.
ఆ last forty forty five minutes అయితే పదిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది.
మళ్ళీ మళ్ళీ చూడాలి.
ఆ మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది.
అంటే వేరే వేరే యాక్టర్స్ ఉన్నారు కదా, rajamouli, వాళ్ళ క్యారెక్టర్స్.
అది రివీల్ చేస్తే ఇంకా నెక్స్ట్ అంతే.
అంటే నెక్స్ట్ పార్ట్ ఇంకా చాలా వేరేలా వేరే లెవెల్లో ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్.
దీని మించి ఉంటది నాకు తెలిసి. ఇదే ఇంత బాగా తీసిండంటే పార్ట్ ఇంకా ఊహించక్కర్లేదు.
మూవీ చూసారా?
చూసానక్క.
ప్రభాస్ ఫ్యానా? ఎన్నోసారి?
సెవెంత్ టైం ఇది.
సెవెంత్ టైమ్ రిలీజ్ అయ్యి మూడు రోజులు కూడా అయితలేదు.
అవి చూసేసానక్క.
ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా చూపిస్తున్నారా?
చూపిస్తున్న ప్రతి ఒక్కరిని పట్టుకొని వెళ్తాను ఒకటి తర్వాత ఒకటి.
nag aswin డైరెక్షన్ లో ఇది పెద్ద హిట్, ఆయన ఆల్రెడీ బాగానే తీస్తారు.
చాలా పెద్ద హిట్. సినిమా చూసాము, వేదో అనుకున్నాం, కాకపోతే వింటేజ్ ప్రభాస్ చూపించారు ఫస్ట్ హాఫ్ చివరి వరకు. కానీ
ఏంటి కమల్ హాసన్ యాక్టింగ్ ఎలా ఉంది?
మామూలుగా లేదు, కొంచెం సేపు ఉన్నా కానీ చాలా బాగుంది. సెకండ్ పార్ట్ ఎక్కువ ఉంటుంది.
ఎక్స్పెక్ట్ చేయని క్యారెక్టర్స్ ఉన్నాయంట కదా?
ఆ ఉన్నాయి, అంటే ఆల్రెడీ రూమర్స్ వచ్చాయి, డైరెక్ట్స్ ఏమో కన్ఫర్మ్ చేయలేదు కాబట్టి అవన్నీ ఉన్నాయి. సడన్ గా చూడగానే అందరూ ఇక
పార్ట్ టూ ఎలా ఉండబోతుంది అంట?
చాలా బాగుంటది. ఇంకా
ఇండస్ట్రియల్ ఒక గట్టి హిట్ కొట్టింది.
మామూలు గట్టికి కాదు, హాలీవుడ్ రేంజ్ అన్న. ఇక ఇప్పుడు హాలీవుడ్ కాదు, ఇంకా టాలీవుడ్.
రేపటి కోసం సార్ మూవీ ఎలా?
అంతే, రేపటి కోసం.
నచ్చలేదండి.
నచ్చలేదా?
నచ్చలేదు.
అసలు బాగాలేదా?
నాకు నచ్చలేదు.
చెప్పగా చాలా బాగుంది.
ఎందుకు నచ్చలేదు సార్? అశ్విన్ డైరెక్టర్ నచ్చలేదా?
డైరెక్టర్ కాదు, నాకు మూవీ నచ్చలా.
ఏంటి?
సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్.
సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్. ఎన్నోసారి చూడడం?
Second time.
Second time. మీరు సార్?
సెకండ్ టైం అండి ఇది.
సెకండ్ టైం. ఎన్నిసార్లు అయినా రావచ్చా?
రావచ్చు, హ్యాపీగా రావచ్చు.
మోడ్రన్ కి బ్యాక్ కి కురుక్షేత్రాన్ని అక్కడక్కడ చూపిస్తూ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. నెక్స్ట్ పార్ట్ క్లైమాక్స్ మాత్రం సూపర్. ప్రభాస్ ని ఆ క్యారెక్టర్ అసలు ఎక్స్పెక్ట్ చేయలే. సో నెక్స్ట్ పార్ట్ కోసం చాలా ఈగర్లీ వెయిటింగ్ నెక్స్ట్ పార్ట్ కోసం.
సూపర్ గా ఉంది. సూపర్. అమితాబ్ బచ్చన్ ఇంకా సూపర్. బాగుంది.
ప్రభాస్ ఫ్యానా మీరు? ఎగ్జామ్ సినిమా వచ్చిందంటారా? ఎలా ఉంది మూవీ?
సూపర్.
సూపర్. మళ్ళీ మళ్ళీ
super super.
Light లా ఫస్ట్ హాఫ్ లైట్ లాగుంది, సెకండ్ హాఫ్ అయితే దింపిండు, డైరెక్ట్ గా దింపాడు.
పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నారా?
అవునక్క.
త్రీ మంత్స్ నుంచి వెయిట్ చేస్తుంది సినిమా కోసం. డై హార్ట్ పైన అక్క త్రీ మంత్స్ ఆల్రెడీ మూడు సార్లు చూసా, మళ్ళీ వచ్చా.
త్రీ మంత్స్ మళ్ళీ వచ్చారు, అంత బాగుంది.
అంత బాగుంది.
డైరెక్షన్
డైరెక్షన్ అయితే బాగా తీసారు అక్క. అటు మన rajamouli గారి యాక్టింగ్ కానీ, లేకపోతే మన ఆర్జీ గారి యాక్టింగ్ కానీ, మన దీపిక పడుకోని యాక్టింగ్ కానీ అన్నీ బాగా తీశారు.
మరి బ్రహ్మానందం గారు?
బ్రహ్మానంద కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్. కొన్ని డైలాగ్స్ ఇచ్చారు కానీ బాగా ఇచ్చారు అక్క, చాలా చాలా బాగా ఇచ్చారు.
బుజ్జి
బుజ్జి ఇంకా చెప్పలేం, ఆ కారే హైలైట్ అంటే దాంట్లో ఉన్న కిడ్స్ డైలాగ్స్ ఇంకా బాగున్నాయి, చాలా బాగుంది.
మూవీ కొద్దిగా పర్ బాగానే ఉందండి.
బాగుందండి. మహాభారతం బాగా చూపించారా?
ఆ, అంటే మహాభారతంకి ఎక్స్టెన్షన్ అనమాట స్టోరీ.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ బాగుంది. అంటే హెవీ బడ్జెట్ చేశారు. కొద్దిగా ఎక్కువ హాలీవుడ్ సినిమాలకి ఇన్స్పైర్ అయినట్టు ఉన్నారు.
హాలీవుడ్ మించిపోద్దా?
ఆ, లేదు, ఇంకా టైం పడుతుంది ఆ రేంజ్లో రావాలంటే సినిమాలు.
మేడం మీరు?
నాకైతే నచ్చింది, బాగుంది. Prabhas acting super.
ఎన్నోసారి రావడం?
ఫస్ట్ టైం అండి.
Sir movie
Best movie of South.
Best movie of South.
Yeah.
You are from?
Best. Delhi. Delhi, Delhi.
Delhi. You love this movie?
Yeah. And I also understand Telugu.
What sir?
I also understand Telugu. That's why.
Telugu, మీకు తెలుగు వచ్చా?
Yeah, that's no, I'm not Telugu, but I understand little bit.
You understand little bit.
That's why I came to watch here. But it's good.
Director Nag Ashwin కోసం.
Nag Ashwin కోసం.
Nag Ashwin కోసం పోతుంది అంటే ప్రభాస్ ఫ్యాన్ కాదా మీరు?
ఆ ప్రభాస్ అంటే ఫ్యాన్ కాదు కానీ ఓకే, అంటే డైరెక్టర్ సిస్టమ్
ఎలా ఉంది? Nag Ashwin గారు మంచి మంచి మూవీస్ ఇస్తారు కదా, ఇది కూడా ఒక రేంజ్ లో ఉంటుంది అనుకుంటా.
ఉందనే అంటున్నారు అందరూ.
అంటే మీరు అందరు రివ్యూస్ చూసి వెళ్తారా?
రివ్యూస్ చూసాను కాదు కానీ అందరూ చెప్తున్నారు, అంటే టికెట్లు దొరకలేదు ముందు రోజుల్లో, సో ఇంకా అందరు చెప్తా ఉంటారు కదా ఇల్లు, అంతే.
చూడడానికి ఒక రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? అందరు చెప్పింది దాన్ని కాదు, మీరేమనుకుంటున్నారా? Nag Ashwin వేరే లెవెల్లో తీస్తారు, ప్రభాస్ యాక్టింగ్ వేరే ఉంటుంది.
అంటే మంచి స్టోరీ కానీ అదే అందరికీ తెలిసేటట్టు అదే కల్కి గురించి తెలిసేటట్టు చేస్తా చెప్తాడని అనుకుంటున్నాను.
బాగుంది.
Nag Ashwin గారి డైరెక్షన్
బాగుంది.
ఓవరాల్ గా మూవీ వేరే లెవెల్లో చూపించింది అంటున్నారు మీరు?
చాలా బాగుంది. ఈస్ట్ are west, Prabhas అన్న బెస్ట్.
ఎన్నోసారి
ఫస్ట్ టైమే చూసాం మీరు. చాలా బాగుంది. కర్ణుడు ఎలివేషన్ ఏమన్నా ఉందా, వేరే లెవెల్ అసలు. ప్రభాస్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, బట్ ఫస్ట్ హాఫ్ మాత్రం లాగ్ అనిపించింది. సూపర్ ఉంది. అప్పుడే అయిపోయిందా మూవీ అనుకున్నాం.
సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్?
Eagerly waiting.
Prabhas గురించి ఒక డైలాగ్ చెప్పమంటారా మమ్మల్ని? వాడిపోతే వీడు, వీడిపోతే వాడు, వాడు ఆడమ్మ మొగుడని ఎవడైనా వస్తే తగ్గేదలే.